Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. ఈరోజు జీవాహారము హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనము. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవానితోడు అని ప్రమాణము చేయలేకపోయెను. Hebrews chapter 6 verse 13. For when God made promise to Abraham, because he could swear by no greater, he swore by himself. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు లేదా ప్రామిస్ చేసేటప్పుడు మనకంటే ఎక్కువ వారి మీద మనుషులంగా వాగ్దానం చేస్తాం. మదర్ ప్రామిస్ అను, గాడ్ ప్రామిస్ అను. కానీ దేవాది దేవుడు అబ్రహామును దీవిస్తానని, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తానని చెప్పి తనతోడని ప్రమాణం చేశాడు. ఎందుకంటే దేవాది దేవుని కంటే గొప్పవారు ఇంకొకరు లేదు గనుక. ఆది అంతము లేనివాడు, అల్ఫా ఒమేగా అనువాడు, ఆమేన్ అనువాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మీ అందరికి కూడా వాగ్దానం చేస్తున్నాడు. మీ యొక్క వాగ్దానములు ఏవైతే ఇచ్చి ఉన్నాడో అది ఆయనతోడని ప్రమాణం చేసి మీకు వాగ్దానము చేసి ఉన్నాడు. కనుక విశ్వాసం ఉంచండి, దేవుని యొక్క వాగ్దానాలు గట్టిగా పట్టుకునండి. అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేని సమయంలో దేవుని నమ్మాడు, అదే ఆయనకు నీతిగా ఎంచబడింది. మరి ఈరోజు నువ్వు నేను నిరీక్షించడానికి ఎన్ని ఉన్నాయి? వాగ్దానములన్నీ ఉన్నాయి. బైబిల్ గ్రంథము కొత్త నిబంధన పాత నిబంధన నీ చేతిలో ఉన్నది. ప్రభువు నీకు అర్థమయ్యే భాషలో దాన్ని నీ కళ్ళ ఎదురుగా నీ చేతిలో ఉంచిన్నాడు. నీ మీద యేసుక్రీస్తు చిందించటి ప్రాయశ్చిత్తమైన పాప పరిహారార్థమైన రక్షణను శిరస్త్రాణము నీకుంది. రక్షణ నీకు దయచేసినాడు. ప్రభు తన ప్రాణం ఇచ్చి వెలపెట్టి నిన్ను కొని ఉన్నాడు. ఇంత గొప్ప నిరీక్షణకు ఆధారమగును అన్నీ మన కళ్ళెదురుగా ఉన్నప్పుడు మనము ఇంకెంత బలంగా దేవునిలో విశ్వాసం ఉంచాలి, ఇంకెంత బలంగా మనము దేవుని యందు ముందుకు సాగిపోవాలి. ఈ లోకంలో వచ్చేటువంటి శ్రమలకు, కష్టములకు, నష్టములకు కృంగిపోతున్నావా? నీవు వేరే వాళ్ళ కోసము నువ్వు కష్టపడుతూ నీ యొక్క సమయాన్ని, నీ యొక్క బలాన్ని నువ్వు వృధా చేసుకున్నట్లయితే ఏం బాధపడకు. ఇశ్రాయేలు ఐగుప్తుల కొరకు ఎంతో కష్టపడ్డారు. ఇటుకలు కార్చారు, గడ్డి తీసుకొని వచ్చి వాటిని కాల్చి ఇటుకలు పేర్చి అనేక గొప్ప కట్టడములు ఐగుప్తుల కొరకు ఇల్లులు, భవంతులు నిర్మించినారు. దేవుడు దానికి ప్రతిఫలంగా పునాదులు గల పట్టణమునకు అన్ని అమర్చి ఉన్న పాలు తేనెలు ప్రవహించు పట్టణమును దేవుడు వారికి ఇచ్చి వాగ్దానము చేసి ఇచ్చి నెరవేర్చిన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఏది ఏది కూడా దేవుడు మరిచేవాడు కాదు.
గ్లాసుడు చన్నీళ్ళు ఇస్తే నేను నీ ప్రతిఫలం నీకు దయచేస్తానని చెప్పిన దేవుడు, నీవు ఏదైతే ఇప్పుడు చేస్తున్నావో దానిని అత్యధికంగా దేవుడు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు గాక. ఆమేన్. ప్రతి దానిని దేవుడు గుర్తుంచుకుంటాడు. నీ ప్రతి కన్నీటి బొట్టు ఆయన కవిలలో దాచి ఉన్నాడు. ప్రతిదానికి సమాధానం ఇచ్చేవాడు ఆయన. రక్షింపనేరకైనట్లు ఆయన హస్తం కురుచ కాలేదు, విననేరకైనట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నీ తోడుగా ఉంటున్నాడు ప్రభు. మీరు నా వారై ఉన్నట్లు అన్యజనుల నుండి మిమ్మల్ని వేరుపరచని ప్రభు సమాధానం ఇస్తున్నాడు మీకు. ఆయన తన ప్రేమను నిరూపించుకోవడానికి ఎంతకైనా ఎంతకైనా ఆయన నిన్ను హెచ్చించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఎందుకనగా నీ ద్వారా ఆయన మహిమ పొందాలని కోరుకుంటున్నాడు కనుక. కనుక ఆయనకు మహిమకరంగా జీవించండి. ప్రతి ఒక్క విషయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, స్తుతులు చెల్లించండి. దేవుడు ఈ వాక్యమును మీ అందరి జీవితాల్లో ఫలింపజేయునుగాక, మిమ్మల్ని స్థిరపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడ పరిశుద్ధుడ, స్తుతిపాత్రుడ, స్తోత్రార్హుడ, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభు. వారికి ఉన్న ప్రతి బంధకాల నుంచి విడుదల కలుగును గాక. ప్రతి అప్పుని కొట్టివేయండి తండ్రి. అనారోగ్యంలో ఉన్న ప్రతి వారికి ఆరోగ్యమును దయచేయండి. సాతాను బంధకములతో బంధింపబడిన వారిని, తాగుడుకు బానిసలైన వారిని, డ్రగ్స్కి అడిక్ట్ అయిన వారిని, చెడు దృశ్యాలు చూచుటకు అడిక్ట్ అయిన వారిని ప్రభు, కామ క్రోధ మదమచ్చరములతో ఈ లోకాశలతో ఈడవబడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా, అట్టి ఊబి నుండి ప్రతి ఒక్కరిని సమతల గల భూమిపై నిలవబెట్టండి తండ్రి. ప్రభువా, నీ యొక్క వెలుగు దగ్గరికి వచ్చేటకు సహాయము చేయండి. ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను పేరు పేరున తండ్రి యేసయ్య, ప్రార్థన అవసరతలను అడిగిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటున్నాను. సహాయం చేయండి, విడుదలను దయచేయండి, మంచి వర్షంలో దయచేయండి ప్రభువా. రైతులను ఆశీర్వదించండి. ప్రయాణం చేయ వారికి క్షేమమును దయచేయండి. పుట్టినరోజులు, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న ప్రతి బిడ్డకు ఆశీర్వాదములు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను మీ పాసనలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. God bless you all. Have a wonderful day everyone.